హలో అండి, welcome back to our channel Rajulali Harivillu. ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి jack f five మిషన్ తీసుకోవాలని అనుకున్నాను. కానీ ఇంట్లో పర్పస్కి నా దగ్గర చిన్న మిషన్ ఉంది కదా, అదే యూజ్ చేసుకుందామని అదే వాడుతున్నా. కానీ ఈ మధ్యన నాకు స్టిచ్చింగ్ ఆర్డర్స్ అనేది ఎక్కువగా వస్తుండడం వల్ల నేనైతే jack f five మిషన్ అయితే తీసుకోవడానికి అయితే టైం అయితే వచ్చింది. ఈ మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. నా ఫైవ్ ఇయర్స్ dream అనమాట ఇది తీసుకోవడం. అండ్ దీన్ని నేను ఇక్కడ బెంగళూరులోనే షాప్కి వెళ్ళి అయితే తీసుకున్నాను అనమాట. వాళ్ళు నెక్స్ట్ డే అయితే వచ్చి ఇక్కడ మనకి డెమో అయితే ఇచ్చిరనమాట. మొత్తం మిషన్ అయితే ఫిట్ చేసి అండ్ డెమో కూడా చాలా బాగా చెప్పిండు ఇవన్నీ అయితే మనకి.
దీని వర్కింగ్ ప్రాసెస్ అయితే కమింగ్ వీడియోస్లో అయితే కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి నాకు ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే పడిందనమాట. దీంతోపాటు కొద్దిగా స్టిచ్చింగ్కి అవసరం ఏవైతే తీసుకున్నా. అండ్ మీ ఏరియాలో ఈ మిషన్ ప్రైస్ ఎంత ఉందనేది కామెంట్ చేయండి.
అండ్ ఫిట్టింగ్ అయిన నెక్స్ట్ డే అయితే నేనైతే పూజ చేసుకున్నాను అనమాట. ఏదైనా మనం మంచి పని స్టార్ట్ చేసినప్పుడు పూజ కంపల్సరీ కదా. నేనైతే నా స్టిచ్చింగ్ ఇలాగనే కంటిన్యూ అయ్యి మంచి మంచి అవుట్ఫిట్స్ అయితే రెడీ చేయాలని నేనైతే మంచిగా మొక్కుకున్నాను అనమాట. ఇన్నాళ్ళు ఒక చిన్న మిషన్ తోటి స్టార్ట్ చేసిన ఇప్పుడైతే ఇది తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నా ప్రతి అడుగులో మా హస్బెండ్ అయితే తోడుండి నాకైతే ఈ మిషన్ అయితే ఇప్పించిందనమాట.
అస్సలు స్టిచ్చింగ్ రాని నేను ఇంట్లో పర్పస్ కోసం చిన్న మిషన్ అయితే తీసుకొని ఇప్పుడు ఒక బిజినెస్ పర్పస్ కోసం ఈ మిషన్ అయితే తీసుకున్నా. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం ఇంట్లో ఉండి ఏం చేయలేము అనుకునే బదులు ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేసి మన ఇన్కమ్ను మనం పెంచుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
ఇది చూడడానికి కూడా చాలా బాగా ఉంది కదా. దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలనేది ముందు ముందు వీడియోలో అయితే నేనైతే మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్తా. అండ్ మన ఛానల్లో నెక్స్ట్ అయితే స్టిచ్చింగ్ వీడియోస్ అయితే కంపల్సరీ డైలీ అయితే వస్తుంటాయి. మీరు నా ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో నా స్టిచ్చింగ్ని కూడా అలాగే ఆదరించి, అండ్ నేను దీంట్లో బిజినెస్ ఐడియా కూడా రన్ చేయాలనుకుంటున్నా. డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసి సేల్ చేద్దామని అనుకుంటున్నా. కిడ్స్ వేర్ కానీ ఇంకా ఫ్రాక్స్ అండ్ లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సులు, బ్లౌజులు అయితే స్టిచ్ చేస్తాను అనమాట రీజనబుల్ ప్రైజెస్లో. అండ్ ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి అవుట్ఫిట్ అయినా సరే నేను స్టిచ్ చేసి మీకు ఆర్డర్ కొరియర్ అయితే చేస్తాను చాలా తక్కువ ప్రైస్లో.
అండ్ ఈ చిన్న బిజినెస్ని మీరు కూడా హ్యాపీగా స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న ఆశలు అయితే ఉంటాయి. నాకు ఉన్న చిన్నది అలాగే dream కూడా అనుకోండి, ఇది తీసుకోవడం. ఇది తీసుకున్నప్పటి నుంచి ఏదో తెలియని పెద్ద సాధించినమనే హ్యాపీనెస్ అయితే మనసులో ఉంది. ఏదో తీసుకున్నాం బాగా డబ్బులు సంపాదించాలని ఏం లేదండి, కానీ మనం మనసుకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఏదో కొత్తగా క్రియేట్ చేయాలి, ఇంకా మంచి మంచి స్టిచ్ చేయాలనే ఆలోచన చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ మీరు కూడా ఖాళీగా ఉంటే చిన్న మిషన్ తోటి స్టార్ట్ చేయండి. నేనైతే ఫైవ్ ఇయర్స్ నుంచి సింగర్ చిన్న మిషన్ తోని స్టార్ట్ చేసి ఇప్పుడైతే తీసుకున్నాను అనమాట. చాలా సంతోషంగా ఉంది. అండ్ దీనిపైన నేను ఫస్ట్ టైం అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసిన. స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా అండ్ నీట్గా వస్తుందన్నమాట. దీనిపైన ఎంత కుట్టినా కుట్టాలనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియోలలో మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి చూడండి. అండ్ వీడియోస్ అన్నీ మీరు చూసి మీకు కూడా ఏమైనా స్టిచ్ చేయాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. కంపల్సరీ రీజనబుల్ ప్రైజెస్ తోటి అయితే స్టిచ్ చేసి అయితే మీకు కొరియర్ అయితే చేస్తా. అండ్ ఇన్ని ఇయర్స్ నుంచి నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you. And ఇప్పటి నుంచి కూడా మీ సపోర్ట్ నాకు కంపల్సరీ అవసరము. అండ్ కిడ్స్ వేర్ అయితే ఇప్పుడు స్టార్టింగ్లో అయితే ఎక్కువగా కిడ్స్ వేర్ అయితే రన్ చేస్తా చూడండి. Thank you for.